ఈ ఇనిషియేటివ్ ఏదైతే రామ్మోహన్ నాయుడు గారు స్టార్ట్ చేశారో అది చాలా మంచిది. మాకు ఎగ్జామ్ వల్ల ఏం తెలుస్తుందంటే, ఇంత చదివాము, దీని నుంచి వచ్చిన ప్రశ్నలు మేము అటెంప్ట్ చేయగలిగాము, ఇంకా మేము ఎక్కడెక్కడ లోట్లు ఉన్నాయి చదువుకోవడానికి అని తెలుస్తుంది.
ఇలా రాయడం వల్ల మనకి భయం అనేది పోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జామ్ లో కూర్చున్న తర్వాత ఎటువంటి క్వశ్చన్ వచ్చినా సరే ఆన్సర్ చేయడానికి ధైర్యంగా మనకి ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది.
ఎగ్జామ్ కండక్ట్ చేయడం చాలా బాగుంది. అంటే ఇప్పుడు మేము ప్రిపరేషన్ కి ఇది మాకు బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మేము ఏ ర్యాంక్ లో ఉన్నామో మాకు తెలుస్తుంది. నెక్స్ట్ ఎలా చదవాలి.
ముందు జూలై ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా ఇలా పెట్టారు, ఆ పుస్తక సహాయం పేరుతో పెట్టారు. అప్పుడు నేను రాసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ప్రిలిమ్స్ లో నాకు ఫిఫ్టీ ఫైవ్ వచ్చేసా. అంటే ఆ పేపర్ నేను అటెంప్ట్ చేశాను అంటే ముందు రాసిన ఆ పుస్తక సహాయం ఆ పేపర్ నాకు బాగా యూజ్ అయ్యింది. దానిలో దానిలో లోపాలు తెలుసుకొని ట్వంటీ ఫోర్ లో జరిగిన ప్రిలిమ్స్ అసలు ఎగ్జామ్ బాగా రాశాను.
ఎగ్జామ్ చాలా బాగుంది. అంటే ఈ ఎగ్జామ్ రాయడం వల్ల మాకు నెక్స్ట్ జరగబోయే మెయిన్స్ కి చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఈ విధమైన ఎగ్జామ్స్ ఇంకా ఇంకా సార్ ఇంకా కండక్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఇలాంటి మాక్ టెస్ట్లు ఫ్రీగా కండక్ట్ చేస్తున్న కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి మా ధన్యవాదములు.
ప్రతి ఒక్క నిరుద్యోగులను కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఆ ఎగ్జామ్ కండక్ట్ చేసిన మినిస్టర్ గారికి ధన్యవాదాలు.